మొన్నటిదాకా ఒక మనిషి ఒక మనిషిని కొట్టాడనుకో, అమ్మో కొట్టాడా అని అనుకునే వాళ్ళందరూ. ఇప్పుడు ఒక మనిషి ఒక మనిషిని చంపేశాడంటే ఓహో చంపాడా అంటే అది ఒక అలవాటు పదం అయిపోయింది. ఎందుకంటే మనం రోజు చూస్తున్నాం కదా, యూట్యూబ్లో చూస్తున్నాము, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాము, ఫేస్బుక్లో చూస్తున్నాము, అన్నిట్లో ఇదే. సరే, ఇలా చంపడాలు ఎందుకు జరుగుతున్నాయిరా, వీళ్ళ మధ్య కక్షలు ఏమైనా ఉన్నాయేమో, తగాదాలు ఉన్నాయేమో, ఆస్తి తగాదాలు ఉన్నాయేమో, లేదా ప్రేమ వ్యవహారం వల్ల జరిగిందేమో, ఇవన్నీ మొన్నటి పాతకాలం అయిపోయినాయి. ఇప్పుడు మత పిచ్చోళ్ళు తయారయ్యారు. మతం వల్ల, మత పిచ్చి వల్ల మనుషుల్ని చంపడం ఎక్కువైపోతుంది. ఇలాంటి వాళ్ళు భూమి మీద ఎక్కువైపోతున్నారంటే ఒక మానవుడి ఆ బ్రెయిన్, ఆ యొక్క ఆలోచన అనేది చూడండి ఎంత దిగజారిపోతుందో. ఒక మతం ఒక మనిషిని కాపాడుతుందా? అలాగే మేము క్రైస్తవులం, మా బంధువులందరూ హిందువులు. సో వాళ్ళే పండగలు చేసుకున్నా కానీ దేవుడి విగ్రహం ముందు, అంటే దేవుడు పూజించి పెడతారు. ఏ వస్తువు అయినా సరే ఇది తినే వస్తువు పెట్టే పెట్టేవాళ్ళు. అయితే మాకు మాత్రం అయ్యా ఇది మేము దేవుడి దగ్గర పెట్టలేదు, సో ఇది మీరు తినొచ్చు, మేము విడిగా వండాము మీకోసం అని చెప్పి విడిగా చేసి పెట్టేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మా బైబిల్ గ్రంథంలో విగ్రహాలకు అర్పించినది ఏది తినకూడదు అని ఉంది. సో వీళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడము, వీళ్ళ గ్రంథాలు ఇలా ఉంది కాబట్టి, సో మన మన దేవు మన ప్రేమను చూపించాలి కాబట్టి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే విడిగా వండి మాకు పెట్టేవాళ్ళు. సో మేము కూడా తినేవాళ్ళం, తప్పులేదు, ఇందులో ఏం తప్పు ఉందా? మేము కూడా క్రిస్మస్ వచ్చినప్పుడు ఆ మా ఇంట్లో వండిన ఏదైనా బిర్యానీ కానీ లేదా పాయసం కానీ ఇచ్చినప్పుడు వాళ్ళు చక్కగా తీసుకునేవాళ్ళు, తినేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏ మతం వాళ్ళు ఇచ్చినా హిందువులు స్వీకరిస్తారు, తింటారు. సో అది వాళ్ళ వాళ్ళ యొక్క ప్రేమ. సో మేము కూడా అంతే, మా మా బంధువుల గురించి, మా బంధువులు ఎటువంటి సమస్య వచ్చినా వాళ్ళ గురించి ప్రార్థన చేసేవాళ్ళం. వాళ్ళు కూడా ఏదైనా సమస్య ఉంటే అయ్యా మీరు ఇలా సమస్య ఉంది మా గురించి ప్రార్థన చేయండి అని చెప్పి మా బంధువులు కూడా అనేవాళ్ళు. సో అంత సామరస్యంగా ఉండేవాళ్ళం మేము, మా బంధువులు మేమందరం కలిసి. ఇదంతా మూడు నాలుగేళ్ల క్రితం. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? మీరు మా ప్రసాదం మీరు తిన్నప్పుడు మీరు పెట్టేది మేమెందుకు తినాలి అని అంటున్నారు. అసలు మీ దేవుడు మీ బైబుల్ ఎలా ఎందుకుంది, మీ బైబుల్ అలా ఎందుకు ఉందండి, ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు. అసలు ఇంత సామరస్యంగా ఉన్న మా మధ్య, మా బంధువుల మధ్య, మాకు మధ్య ఇప్పుడు చిచ్చు రగులుతుంది. ఈ యొక్క మత పిచ్చి అనే వేరు ఎక్కడి వరకు పాకిందో చూడండి. ఇప్పుడు ఒక క్రైస్తవుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా అదిగో మతం మార్చేయడానికి వచ్చేసాడు అని అనుకుంటున్నారు. ఎవడో తన స్వలాభం కోసం ఛానల్స్ పెట్టి ఆ మతాల మధ్య చిచ్చు పెట్టి విద్వేషాలు రగిల్చి తద్వారా వాడు ఒక నాయకుడు అయిపోయి ఆ నాయకత్వం నుంచి డబ్బులు సంపాదించేసి ఆ పేరు ప్రతిష్టలు సంపాదించి ఒక మతాన్ని ఒక మతాన్ని వేరు చేసి ఒక మతాన్నే నేను ఉంచాలి, ఒక మతానికే ఆ నాయకుడిగా ఉండాలి, ఒక మతం ద్వారా నేను ఎదగాలి అని చెప్పి ఇరు వర్గాల మధ్య చిచ్చు పెట్టి ఛానల్స్ పెట్టి చిచ్చు పెట్టి అనేక మంది మనుషుల్లో ద్వేషాన్ని నింపి ఆ ఇప్పుడు ఆ యొక్క వాడు వేసిన విత్తనం అనేది ఇప్పుడు పెరిగి వృక్షమైపోయింది. ఆ యొక్క మత విద్వేషాల వల్లే ఇన్ని అల్లర్లు, ఇన్ని హత్యలు, ఇన్ని విధ్వంసాలు. మా చిన్నతనంలో ఎలా ఉండేదంటే, నేను చర్చికి వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ హిందూ, వాడు కూడా నాతో పాటు చర్చికి వచ్చేవాడు. మామూలుగా వాడే మతం మారలేదు, నేనే మారిపోరా అని చెప్పి కూడా నేను అనలేదు. వచ్చేవాడు మామూలుగా వాడికేం తెలిసేది కాదు కదా, కూర్చునేవాడు, అలా ప్రార్థన చేసేటప్పుడు కళ్ళు మూసుకునేవాడు, నాతో పాటు ఇంటికి వచ్చేసేవాడు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది? ఆ చర్చికి వెళ్దాం వస్తావన్నావు అనుకో, ఏంట్రా మతం మార్చడానికి వచ్చావా ఏంటి, ఈ మాటలు ఎక్కువైపోయినాయి. ఏమండి ఇంక ఇదే పనా? క్రైస్తవులందరికీ మతం మార్చడమే పనా? ఇంకా వేరే పనులే ఉండవా? ఆ అసలు మతం ఎందుకు అని అంటున్నారు? క్రైస్తవ క్రైస్తవ్యం అనేది మతం కాదు, అది ఒక మార్గము. అది యేసు ప్రభు వారు నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను, నిత్య జీవానికి మార్గమే ఈ యొక్క దేవుడు మాకు చూపించిన దారి. ఆ దారినే ప్రజలందరికీ చూపిస్తున్నాం తప్ప మతం మారిపోండి అని చెప్పి ప్రచారం చేయట్లేదు. అది దేవుడు ప్రేమని తెలుసుకోండి అని చెప్తున్నాం. డోన్ మాధురికి చెప్తున్నాను వినండి. ఈ యొక్క పాపం అనేది మీకు ఊరికనే పోదు, ముందే చెప్తున్నా. మీరు ఎన్నో ఎంతో మందిని విడదీశారు, ఎంతో మంది స్నేహితులను విడదీశారు, ఎంతో మంది కుటుంబాలను విడదీశారు, ఎంతో మంది బంధుమిత్రులను విడదీశారు, చిచ్చులు పెట్టారు. మత సామరస్యంతో ఉన్న ప్రతి ఒక్కరికి మత సామరస్యం లేకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టి రగులుస్తున్నారు. ఏమొస్తుంది మీకు ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా? ఏమొస్తుంది? డబ్బు వస్తుందా? ఈ రకంగానే సంపాదించాలా? క్రైస్తవుని చూస్తే మతం మార్చేసేవాడని, ముస్లింని చూస్తే టెర్రరిస్ట్ అనే భావన హిందువుల్లో బలంగా నాటేశారు ఈ దుర్మార్గులు. కానీ హిందువుల్లో కూడా తెలివిగా ఆలోచించే వాళ్ళు ఉంటారు. వీరి యొక్క మాయోపాయాలకి పడకుండా అందరూ మత సామరస్యంతో ఉంటున్నారు కొంతమంది. కొంతమందిలో ఇలాంటి భావనలు ఇంకా అలాగే ఉండడం మనం చాలా బాధాకరమైన విషయం. పక్క మతాన్ని గౌరవించి మన మతాన్ని చూసుకుంటే సరిపోదా? పక్క మతంలో ఏముంది, దానిలో ఏలు పెట్టి చూపించి మీ గ్రంథం ఇది, మీ గ్రంథం ఇది అని చెప్పి ఒకరినొకరు బూతులు ఆడుకొని, ఒకరినొకరు మాటలు అనుకొని, ఆ ఇలా గొడవలు కొట్టుకునే దగ్గర నుంచి, ఆ బెదిరించుకునే దగ్గర నుంచి చంపేసే వరకు చేరుతున్నారంటే ఎందుకు ఇవన్నీ? అసలు భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం అంటే ఎన్ని మతాలున్నా ఎన్ని కులాలున్నా సరే మనుషులంతా ఒక్కటే అనే భావనతో ఉన్న ఈ యొక్క సమాజంలోకి ఈ యొక్క మత పిచ్చి అనే ఆ విత్తనం వేసిన వాడు ఎవడు? వాళ్ళు ప్రత్యేకంగా ఛానళ్ళు పెట్టి వేరే మతాన్ని దూషిస్తున్నారంటే వారి యొక్క దురుద్దేశం ఆలోచించండి మిత్రులారా. దేవుడి గురించి చెప్పడం కన్నా వేరే మతాన్ని దూషించడానికే వీళ్ళు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, దైవ మతం గొప్పదా లేకపోతే దూషించే మతం గొప్పదా? అసలు ఎందుకండి ఈ గొడవలు? ఎవరి మతం వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది కదా. ఒక చర్చిలో వేరే వాళ్ళ గురించి మాట్లాడు వేరే మతం గురించి మాట్లాడుకుని ఉంటే సరిపోతుంది కదా. ఒక గుడిలో వేరే మతం గురించి మాట్లాడుకుని ఉంటే సరిపోతుంది కదా. లేదా ఒక మసీదులో వేరే మతం గురించి మాట్లాడుకుని ఉంటే సరిపోతుంది కదా. ఎవరి మతాలు వాళ్ళు చూసుకుంటూ మా పరాయి అంటే పక్క మతం వాళ్ళని గౌరవించుకుంటూ పోతే అంతకంటే మనుషులమైన మనకి ఇంకేం కావాలండి? దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అన్నా. మనుషులుగానే ఉందాం. ఎందుకు ఈ కులాలు, ఎందుకు మతాలు, ఎందుకు? ఆ మనుషులుగా కలిసి ఉందాం, తప్పేముంది? హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయ్ బాయ్ అనుకునే దగ్గర నుంచి ఒకరికొకరు శత్రువులు అయిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? భారతీయ సౌభ్రాతృత్యాన్ని కాపాడే వాళ్ళే, పరిరక్షించే వాళ్ళే ఇలాంటి పనులు చేస్తుంటే మనం మనం ఎవరిని న్యాయం అడుగుతాము? ఇప్పుడు భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా లేదు, ఓన్లీ ఏకత్వంగానే ఉండాలి అని అనుకుంటున్నారు. అంటే చిల్లరగాళ్ళ ఆ పన్నాగాలకి బలైపోయి మీ బంధుమిత్రులను వదులుకుంటున్నారు, మీ స్నేహితులను వదులుకుంటున్నారు. ఎందుకు? ఒకవేళ మీరు ఏదైనా పెడితే వాళ్ళు తినకపోతే ఓహో వాళ్ళ గ్రంథాల్లో అలా ఉన్నదేమో అని చెప్పి వదిలేయండి, అంతే. లేదు మీరు ఏదైనా గుడికి వెళ్దాము రండిరా అని చెప్పి అన్నప్పుడు వాళ్ళు రాము అని అంటే ఓహో వాళ్ళ గ్రంథంలో అలా ఉందేమో అని చెప్పి మీరు ఆలోచించి వదిలేయండి. మన కుటుంబ కలహాలు, మన కుటుంబ పరిస్థితులే మనకు ఒక పెద్ద టాస్క్. దానికి తోడు ఈ మత కల్లోలాలు అవసరమా? జీవితంలో మనం ఎదుర్కోవాల్సిన ఎన్నో ఉన్నాయి.
అలాంటివన్నీ పక్కన పెట్టి ఈ మతం కోసం పోరాటం చేయడం టైం వేస్ట్ పని. ఒకరి గ్రంథాన్ని ఒకరు అర్థం చేసుకోవడం నేర్చుకోండి, ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకోవడం నేర్చుకోండి. లేదు మీ గ్రంథంలో ఇలా బూతుంది, మీ గ్రంథంలో ఇలా తప్పు ఉంది అని చెప్పి ఎదిగితే అన్ని గ్రంథాలు మనకు తప్పుగానే కనిపిస్తాయి. అన్ని అలా అనుకుంటే భాగవతము, రామాయణము, బైబుల్, ఖురాను అన్నిట్లో ఇలాగే తప్పులు కనిపిస్తాయి. దాని వెనక జరిగి ఏం జరిగింది, దాని ముందు ఏం జరిగింది తెలుసుకో ఎవరికి తెలియదు. తెలుసుకోకుండా తప్పులు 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 అని చెప్పి ఒకరి గ్రంథాన్ని ఒకరు తప్పులు పట్టుకుంటూ కూర్చుంటున్నారు. ఏమండి, ఈ మత పిచ్చి వల్ల మీకు సరిగ్గా నిద్ర పడుతుందా? ఎప్పుడు వాడి మతాన్ని ఎదిరించాలి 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 అన్నది మీ మైండ్లో ఉంటుంది. కాస్త ఈ మత గొడవలన్నీ పక్కన పెట్టి మీ మైండ్ ప్రశాంతంగా ఉంచుకోండి. అందరూ మతం మారిపోతున్నారు, మన మతం డేంజర్లో ఉంది, మన మతాన్ని కాపాడుకోవాలి కాపాడుకోవాలి, వాళ్ళని ఎదిరించాలి ఎదిరించాలని చెప్పి మీ మైండ్లో నూరు పోసేస్తున్నారు. ఏ మనిషి బలవంతంగా మతం మారడండి. ఆ ఆ మనిషికి ఆ మతం ఇష్టమైతేనే మనపూర్వకంగానే మారతాడు తప్ప బలవంతంగా ఎవరు మతం మారరు. ఒకవేళ అలా బలవంతంగా మతం మార్చే వాళ్ళు గనక ఉంటే వాళ్ళ మీద కేసు పెట్టండి, తప్పు లేదు. సరే, ఇప్పుడు వీధి సువార్తలు చెప్తున్నారు అంటున్నారు కదా, మీరు కూడా మీ గ్రంథాల గురించి చెప్పుకోండి, తప్పేముంది? భారతదేశము ఏ మతాన్నైనా ప్రచారం చేసుకోవచ్చు, అది మన హక్కు అని చెప్పి రాజ్యాంగంలో కూడా ఉంది కదా. సో మా గ్రంథాల్లో అలా ఉంది కాబట్టి, మా దేవుడు అలా పద్ధతి విధించాడు కాబట్టి మమ్మల్ని అలా ఉండనివ్వండి, అంతేగాని ఆ దాన్ని వేలెట్టి చూపించొద్దు. అలాగే హిందువుల్ని వేలెట్టి చూపించము, ముస్లిమ్స్ని కూడా వేలెట్టి చూపించము. ఒకరి పద్ధతులు ఒకరికి నచ్చకపోతే సైలెంట్ గా ఉండండి, వాళ్ళ జోలికి వెళ్ళకండి, వాళ్ళు మీ జోలికి రాకుండా చూసుకోండి. అంతేగాని మీరు అలాంటి వాళ్ళు, మీరు ఇలాంటి వాళ్ళు, మీ బైబిల్ ఎలాంటిది, మీ దేవుడు ఇలాంటి వాడు అని చెప్పి ఒకరి మీద ఒకరు మాటలు పెంచుకోవడం తప్ప, విద్వేషాలు రగిలిపోవడం తప్ప ఇంకా మనం సాధించేది ఏమి ఉండదు. హిందువులారా, మీరు మీ పండగలన్నిటికీ చక్కగా అన్నదానాలు చేసి మంచి కార్యక్రమాలు చేస్తారు. క్రైస్తవులారా, మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రేమను చూపిస్తారు. ముస్లిమ్స్ కూడా మీ పండగలప్పుడు చక్కని కార్యక్రమాలు చేసి చక్కగా బిర్యానీ పంచి మీ ప్రేమను చూపిస్తారు. ఇలాగే అందరం చక్కగా ప్రేమతో మెలిగి ఒకరికొకరు కలిసి ఉంటే ఎంత బాగుంటుంది, మీరే చెప్పండి. సరే, కలిసిమెలిసి ఉండొద్దు అని అంటారా? సరే, ఒకరు ఎవరి మతాలు వాళ్ళు చూసుకోండి, పక్క మతం గురించి మనకు అనవసరం, దాని గురించి తొంగి కూడా చూడొద్దు అని అనుకున్నప్పుడు మన మతం మనమే చూసుకొని సైలెంట్గా ఉంటే సరిపోతుంది కదా. ఎందుకు ఈ గొడవలు ఈ గొడవలు అల్లర్లు? కాబట్టి నేను మీకు చెప్పేది ఒక్కటే, ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టే ఛానల్స్ అంటూ ఉన్నాయి కదా, వాటిలో మాత్రం వాళ్ళని మాత్రం ఫాలో అవ్వకండి, వాళ్ళ ఛానల్ వాళ్ళు పెట్టే వీడియోలు మాత్రం చూడకండి. చూసారంటే ఖచ్చితంగా మీలో కూడా మత విద్వేష భావాలు అనేవి చెలరేగుతాయి. ఒకవేళ ఇప్పుడు కనుక మీరు ఫాలో అవుతుంటే వాళ్ళని అన్ఫాలో చేసేసి చక్కగా మీ చదువుకు సంబంధించి లేదా కెరియర్కి సంబంధించి, మీ కుటుంబానికి సంబంధించి, ఆర్థిక సమస్యలకు సంబంధించి, ఏవైనా సరే మీ మతానికి సంబంధించి మంచి విషయాలు ఏమైనా ఉంటే వాటి ఆ వీడియోలు చూడడం ప్రారంభించండి. సో మనం కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలిసి మత సామరస్యంతో కలిసిమెలిసి ఉండాలనేదే నా కోరిక. ఈ యొక్క వీడియో చేయడానికి కూడా ఉద్దేశం అదే అండి. కాబట్టి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరణాత.